ఆగస్టు తొమ్మిదిన కోల్కత్తా ప్రాంతంలో మౌమిత అనే డాక్టర్ పైన అత్యాచారం హత్య చేయడం జరిగింది దాదాపు ఘటన జరిగి తొమ్మిది రోజులు కూడా ఒక అత్యాచార నిందితులను పట్టుకోలేకపోయారు కేవలం ఒక నిందితులు పట్టుకొని యొక్క అత్యాచారాన్ని హత్య చేయాలని చెప్పేసి ప్రభుత్వం పోలీసు అధికారులు దేశ ప్రజలని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు వాస్తవానికి ఈ యొక్క అత్యాచారంలో దాదాపు ఒక ఐదారు మంది అత్యాచారం చేసి హత్య చేసినట్టు అనేక ఆనవాలు కనపడుతూ ఉన్నాయి తమను ఇష్టానుసరంగా అంటే ఈరోజు హత్య చేసి హత్యా అత్యాచారం చేసి ఈరోజు ఒక డాక్టర్ కి ఈరోజు ఆమెకు రక్షణ లేకుండా పోతే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఒక డాక్టర్ వృద్ధిని ఒక వృత్తిగా ఒక దైవంగా భావించినటువంటి డాక్టర్లకి ఈరోజు రక్షణ ఈ రోజు ప్రజలకు సేవ చేయాలంటే వారి అనేక రకమైనటువంటి ఆందోళన కనపడతా ఉన్నది అంటే తక్షణమే ఒక ఘటన పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జ్ విచారణ జరిపించాల్సిన అవసరం ఉన్నది ఎందుకంటే ఈ రోజు సిట్టింగ్ చేసి సుప్రీంకోర్టు సిట్టింగ్ చేసే సిట్టింగ్ జడ్జ్ విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి ఈ ఘటనకు సంబంధించిన యావత్తు దేశ వ్యాప్తంగా నిరసన తెలియడం జరిగింది అంటే ఈ రోజు డాక్టర్లకు జరిగినటువంటి ఘటన రేపు ఇంకో వ్యక్తికి జరగవచ్చు రేపు ఇంకో వ్యక్తికి జరగవచ్చు అంటే ఇటువంటి ఘటన జరిగినప్పుడు ఈరోజు దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు గాని రాజకీయ నాయకులు కానీ విద్యార్థులు కానీ యువకులు కానీ మహిళలకు స్పందిస్తున్నారు అంటే ఓన్లీ ఘటన జరిగినప్పుడు అంతా బయటకు వచ్చి ఈ రోజు బీవాన్ జస్టిస్ అని చెప్పి చేసి మనము ఈ రోజు పోరాటం చేస్తా ఉన్నాము అంటే ఈ యొక్క ఘటన జరగకుండా ప్రభుత్వాన్ని కూడా పటిష్టమైన చట్టాన్ని తీసుకొచ్చి ప్రభుత్వాలు కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి డాక్టర్లకు కానివ్వండి లేకపోతే ఆ ఒక మెడికల్ సిబ్బంది కానివ్వండి రక్షణ కల్పించడం ఒక పటిష్టమైన చట్టాన్ని అమలు చేసినటువంటి ఘటన కావు ఎందుకంటే ఈరోజు దేశ వ్యాప్తంగా ఈ ఘటన జరగడం చాలా దేశ ప్రజలకే అవమానంగా అవమానకరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క భారతదేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కానీ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తక్షణమే ఈ ఘటన పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జె విచారణ సాధించాల్సిన అవసరం ఉన్నది ఆ తరుణంలో ఆ తరుణంలోనే అక్కడ విషయాలు బయటకు వస్తే వాటి ఏదైనా ఖచ్చితంగా డాక్టర్లకు న్యాయం చేసిన అవసరం ఉన్నది ఒక ఏదైతే మౌమిత మౌమిత డాక్టర్ జరిగినటువంటి జరిగినటువంటి ఒక ఘటన సమస్యకి వారి కుటుంబానికి పూర్తి న్యాయం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్రాలపై కేంద్ర ప్రభుత్వాలపై ఉన్నది కాబట్టి తక్షణమే భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థి యువత మహిళ అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని మానవిక విలువలు కలిగినటువంటి వ్యక్తులందరూ స్పందించాల్సిన అవసరం ఉంది తక్షణమే ఒక ఈ ఘటన పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించి ఇటువంటి ఘటనలో పునరాత కాకుండా ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పగడ మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆగస్టు తొమ్మిదో తేదీన కోల్కతా మెడికల్ జరిగిన ఈ దుర్ఘటన మానవ తీసుకురావాలి డాక్టర్లకి ప్రత్యేక రక్షణ కల్పించాలి ఇలాంటి ఘటనలు ముందు కూడా జరిగాయి మళ్ళీ జరగకుండా ఉండడానికి చాలా కఠినమైన చట్టాలు తీసుకురావాలి మేము కోరుకుంటున్నాము కోల్కత్తాలో జరిగిన కోల్కతాలో జరిగిన ఈ ఘటనని నేర్పిస్తూ మేము సిస్ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో తోడుపల్ మేడిపల్లి చౌరస్తాలో క్యాండిల్ మార్చ్ ర్యాలీ చేస్తున్నాము భారతదేశ ప్రజలందరూ మాకు సహకరించాలని ఈ ఘటనని ఇంతటితో వదిలేయకుండా ఒకటి రెండు రోజులు మార్చి అట్లా చేయకుండా గవర్నమెంట్ మీద ప్రెజర్ చేయాలని కోరుకుంటున్నాం